హాయ్ అండి, welcome to life of Rama. ఇదేంటంటే మనం కొల్హాపూర్లో దిగాం కదా, దిగిన వెంటనే కాసేపు చూసుకుని మళ్ళీ ఎందుకు ఒకసారి దర్శనం చేసుకుని వద్దామని చెప్పేసి గబగబా బయటకు వచ్చామన్నమాట. స్నానాలు అవి చేసేసి చూస్తే దర్శనానికి పెద్ద లైన్ లేదండి. చూడ్డానికి వెళ్దామని చెప్పేసి చుట్టూ ఆటో అతన్ని అడిగితే ఇక్కడే దగ్గరేనండి, వాకబుల్ డిస్టెన్స్ అని చూపించారు. వెళ్ళిపోయాం. ఆటో వాళ్ళు చాలా మంచి వాళ్ళు కూడా ఉంటారండి. మరి మోసం పోతే మోసపోతాం ఒక్కొక్కసారి, కానీ మంచి వాళ్ళు కూడా దొరుకుతారు బాగానే. ఇక్కడ మాకు బాగానే చెప్పారు, అందుకోసం ఆ గుడికి నడుచుకుని వెళ్ళిపోయాము అనమాట. లోపలికి అంతా మగవాళ్ళకి ఒక సైడ్ ఒక దర్శనము, ఆడవాళ్ళకి ఒక దర్శనము అనమాట. అలా వెళ్ళి దర్శనం చేసుకుని బయటకు వచ్చేసాము. ఇక్కడ బయట నుంచి తీసానమాట. లోపలికి సెల్ ఫోన్లో అన్నీ అలౌడే, కానీ దేవుణ్ణి తీయనివ్వరు అంతే. లోపల ఇక్కడ బయట అమ్ముతూ ఉంటారు కదా, ఆ విగ్రహాల్లో దేవుణ్ణి చూపించాను, మహాలక్ష్మి వారు. చాలా బాగుంటుంది లోపల. ఈ చుట్టుపక్కల అన్ని బంగారం షాపులు, బట్టల షాపులు ఉంటాయండి. ఇక్కడ వీళ్ళు ఏంటంటే నమ్మకం, బంగారం కానీ చీర కానీ ఏదన్నా చూసుకుని మనం కొనుక్కోవాలన్నమాట. నేను ముక్కు బుడక చిన్నది కొన్నానండి, ఎక్కువ బంగారం కొనలేదు. చుట్టూతా బంగారం షాపులు ఉంటాయండి, లక్ష్మీదేవి అమ్మవారి గుడి చుట్టూతా ఉంటాయి. నేను అది చూసుకుని కొన్నాను అనమాట. ఒక ముక్కు బుడక కొనుక్కుందామని చెప్పి, బంగారం కొంటే మంచిదని చెప్పి అక్కడ కొన్నాను.
సరే, నంది పెద్ద పెద్ద దీపాలు, ఈ దీపాలు ఒక్కొక్కటి ఇక్కడ పెట్టి వీటి మీద పెడతారు దీపాలు, అప్పుడు వెలిగిస్తుంటారు అన్నమాట. విశిష్టత అయిన రోజుల్లో చేస్తూ ఉంటారు కదా. ఇటు నంది, అటు వేరేదేదో ఉంది, ఇది ఏంటో మరి నాకు తెలీదు. అది ఇక్కడ బాగుంది. సాయంత్రం అయిపోతుంది, ఇంక రాత్రి అయిపోతుంది. బాగుంది. దర్శనం కూడా బాగా జరిగింది మాకు, చాలా బాగా జరిగింది దర్శనం. ఫ్రీ దర్శనమేనండి ఇక్కడ, డబ్బులు ఏం అక్కర్లేదు, ఫ్రీగా దర్శనం అయిపోతుంది, ఈజీగానే అయిపోతుంది, బాగానే అయిపోతుంది అలా ఈజీగానే. ఎక్కువ మంది జనాలు ఏం లేరు. పొద్దున్న కూడా వచ్చి చూద్దాం మళ్ళీ. ఇక్కడ ఇలా చీరలు కూడా ఇస్తున్నారు, ఇవ్వచ్చు. అలాగా అన్నీ అమ్ముతున్నారు ఇక్కడ ఇలాగనమాట. ఇక్కడ గుళ్ళ దగ్గర ఎక్కువ ఎక్కువ అమ్ముతారు కదా నేను ఇక్కడ కూడా అంతే. ఇక్కడ చూడండి వీళ్ళు మామిడికాయ ముక్కలు, ఉసిరికాయలు, ఇవి ఏంటో తెలీదు. ఇది చింతపండు. ఏ క్యా ఇది ఉసిరికాయని కోసి పెట్టారనమాట ఇలాగా. ఇది
ఇవన్నీ చూసుకుంటూ లేక్ దగ్గరికి వెళ్ళామండి. ఆ లేకు కొల్హాపూర్లో ఏమేమి ప్రసిద్ధో అవన్నీ చూసుకోవడానికి కూడా వెళ్ళామన్నమాట. అక్కడికి వెళ్ళినప్పుడు
అనమాట. ఇది చూడండి, బయట కొంచెం లేక్ పైన తీసాను. 1 మినిట్ వీడియోలో ఉంటుంది, అది చూడండి. షార్ట్ వీడియోలో ఉంటుంది, అది చూడొచ్చు మీరు. ఇది బయటకు వచ్చారనమాట. మా అమ్మగారు తాతగారు వచ్చారు చూడండి. లేక్ కాసేపు కూర్చున్నారు, వచ్చేసి దిగుతున్నారు పాపం.
ओल्ड पैलेस है, सिटी के सेंटर में आता है ये।
తాతగారు మా అమ్మగారు వచ్చేసారు.
సెంటర్ में आता మొత్తం.
ఇది జ్యోతిబా టెంపుల్ అనమాట. లోపలికి వెళ్తున్నాము. ఇదంతా ఎర్రగా ఉంటుంది, రోడ్డు అంతా ఎర్రగానే ఉంది మొత్తం. ఈ కుంకుమతోటి సింధూరంతో అది గుడి.
సింధూరం
ఇదంతా అలాగే ఉంది గుడి అంతా, చూసారా?
ఇక్కడ. ఇదంతా కుంకుమ అంతా. అలా ఇది వచ్చే దారి మరి.
ఇది లోపలికి వెళ్ళాలి బాబా. ఇదిగో
నో ఎంట్రీ అన్నారు దీంతో పేరేం పేరు?
మొత్తం ఈ గుడిలో అంతా సింధూరంతోనే నిండి ఉంది.
సింధూరం.
అయ్యో శివుడికి ఇది దేంతో ఉంది, శివుడి లింగం కాకుండా శివుడు ఆకృతి ఉంది ఇక్కడ, మీసంతో ఉన్న శివుడు.
ఇప్పుడు అక్కడ మెట్లెక్కి వెళ్ళాలనుకుంటాం మనం. మనం ఇందులోంచి వచ్చాము.
ఇది బాగుంది, ఇది కూడా చూడొచ్చు, ఒకసారి చూడాలి.
చాలా ఇదిగా ఉంది గుడి అయితే. ఇది ఇదేదైతే వేరే వెరైటీగా ఉంది,
వెరైటీగా ఉంది.
ఎప్పుడు చూడలేదు ఇలా.
ఇక్కడ ఏవో పూజలు అవి కూడా చేస్తున్నారు.
వీళ్ళందరూ వచ్చి
జ్యోతిబా,
ఇది జ్యోతిబా టెంపుల్ అనమాట. ఇది సింధూరంతో ఉంటుంది. ఇలాగే పూణేలో ఒక టెంపుల్ ఉంటుంది, అదంతా ఎల్లోతో విదజమ్మి ఉంటుంది అనమాట. ఇది ఇక్కడ ప్రసిద్ధి అనమాట. ఈ శివుడికి ఇలా ఆరాధిస్తారు ఇక్కడ. ఉంది వెరైటీ.
లోపల ఉండే దేవుడు అనమాట. ఇక్కడ పెట్టారు అన్ని.
పరబ్రహ్మ సనాతన్ దేవాదిదేవ.
ఇక్కడ అన్నీ ఉన్నాయి. అదే శివాజీ ఆయన ఇక్కడ ఉన్నారు
మహారాష్ట్రలో శివాజీని గుడి కట్టినట్టుగా శివాజీని దేవుళ్ళ కొలుస్తారండి. అదే ఇక్కడ కూడా పెట్టారనమాట. ఇక్కడ చూసాను, ఇక్కడ ఏం షాపింగ్ చేయలేదు.
అంతే. ఇక్కడ
ఆ దేవుడు లోపల ఎలా ఉంటాడో మీకు చూపించాను అనమాట.
లేవు
ఇక్కడ ప్రసిద్ధి అదిను ఆటో అతను చెప్పాడు. ఆయన చెప్పిన తర్వాత ఆయన హిందీలో చెప్పాడు, అర్థమవుతుందని నేను తెలుగులో ట్రాన్స్లేట్ చేశాను, వినండి.
అంతే. గుళ్ళో ఎర్రగా ఎందుకు ఉందంటే ఈ ఆటో అతను చెప్తున్నారు, ఆ సింధూరానికి ఇది ఉందంట, ప్రసిద్ధి ఉందంట ఒకటి. అదే ఆ చైత్రమాసంలో ఒక రోజు అక్కడ పెద్ద వర్షం పడుతుందట, ఇంకెక్కడా పడదట ఈ చుట్టుపక్కల, ఇంక ఇక్కడే గుడి దగ్గరే పడుతుందట. అందుకోసం ఆయన స్నానం చేస్తారట ఆ సింధూరంతో, అందుకు అలా ఉంది అని ఈ ఆటో అతను చెప్తున్నారు. కొల్హాపూర్లో దోశ, ప్లెయిన్ దోశ.
పోయింది అసలు.
నాది ఊతప్పం నైట్ డిన్నర్. ఉడిపి హోటల్ అంటే ఇది ఉడిపి హోటల్. అన్ని గుళ్ళు రెండు చూసేసాము, లేక్ చూసేసాము, అన్నీ చూసేసి వచ్చి కూర్చొని ఇక్కడ టిఫిన్ తింటున్నాం అన్నమాట. మా హోటల్ రూమ్ టూర్ చేయలేదు కదా కొల్హాపూర్లో. ఇదే మా హోటల్ రూము. చాలా చిన్నది, భలే బుజ్జిది, చిన్నగా ఉంది. ఇదే రూము. ఇదే 2200 పడింది. ఒక కబోర్డ్ ఇచ్చాడు, ఏసీ ఉంది, డబుల్ కాట్ మంచం, ఒక కుర్చీ, టీపాయి ఇచ్చాడు. ఇక్కడ మిర్రర్, టీవీ, ఇది డోర్, అదే డోరు. డోర్ ఎదురుగుండానే బాత్రూమ్ ఉందన్నమాట. ఇది ఈ వెనకాతల బాత్రూమ్. ఓకే, బాగుంది, పర్వాలేదు, నీట్గా ఉంది. అది రూమ్ రాత్రి పడుకోవడానికి కాబట్టి నీట్నెస్ కోసం చూసుకుంటాం. ఆ నీట్నెస్ చాలా బాగుంది ఇక్కడ, బాగుంది నీట్గా. శానిటైజ్ కూడా చేసి అన్నీ చేసి ఉంచాడు, బాగుంది. ఇదే బాత్రూమ్. బాత్రూమ్ కూడా నీట్గా బాగుంది, గీజరు అన్నీ ఉన్నాయి, బాగుంది. ఓకేనా మరి ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేద్దామా ఈరోజుకి, ఈ రెండు గుళ్ళతోటి. ఓకే బాయ్, మరి ఉంటా. మీరేం చేయాలి? లైక్, షేర్, కమెంట్, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఆదరిస్తూ ఉండాలి, నా వీడియోలు చూస్తూ ఉండాలి, కామెంట్ పెడుతూ ఉండాలి. మళ్ళీ మళ్ళీ మీ ముందుకు ఇలాంటి మరెన్నో వీడియోలతో నేను మీ ముందుకు వస్తూనే ఉండాలి. ఓకేనా? బాయ్ మరి, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.